Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ స్త్రీ శక్తి పథకం గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం విజయవంతంగా కొనసాగుతోంది. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు ప్రయాణికులతో నిండిపోయాయి. ఈ పథకం వల్ల బస్సుల్లో రద్దీ బాగా పెరిగింది. గతంలో రోజుకు మూడు టికెట్ రోల్స్ అవసరం అయ్యేవట. కానీ ఇప్పుడు మధ్యాహ్నానికే నాలుగు టికెట్ రోల్స్ అయిపోతున్నాయి. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నారు. ఈ పథకం అమలు తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళలకు మరో రెండు శుభవార్తలు చెప్పారు. మహిళలు డిజీ లాకర్లో ఆధార్ సాఫ్ట్ కాపీ చూపినా బస్సుల్లో ప్రయాణానికి అనుమతించాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ఇకపై మహిళలు ఆధార్ కార్డు తీసుకొచ్చి చూపించకపోయినా తమ ఆధార్ కార్డును డిజీ లాకర్లో చూపిస్తే ఉచితంగా ప్రయాణించడానికి అనుమతిస్తారు. గుర్తింపు కార్డు సాఫ్ట్ కాపీ చూపినా బస్సుల్లో ఉచిత ప్రయాణానికి ఓకే చెబుతారు. ఘాట్ రూట్లలో కూడా పథకం వర్తింపజేయాలని సూచించారు. సోమవారం రోజు దాదాపు పద్దెనిమిది లక్షల మంది మహిళలు జీరో ఫేర్ టికెట్తో ప్రయాణించగా ఏడు కోట్ల రూపాయలకు పైగా లబ్ధి చేకూరింది. గత నాలుగు రోజుల్లో మొత్తం నలభై ఏడు లక్షల మంది మహిళలు ప్రయాణించారు. ఇక దీని ద్వారా వారికి పంతొమ్మిది కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరిందని అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం ఆక్యుపెన్సీ రేషియో ఎనభై రెండు శాతంగా ఉంటే సోమవారం ఏకంగా ఎనభై ఆరు శాతం ఆక్యుపెన్సీ రేషియో నమోదైంది. జిల్లాల వారీగా చూస్తే కనుక శ్రీకాకుళం జిల్లాలో టాప్ తొంభై ఐదు శాతం ఉంటే ఆ తర్వాత విజయనగరం జిల్లాలో తొంభై ఒక్క శాతం, అనకాపల్లి జిల్లాలో ఎనభై నాలుగు శాతం ఓఆర్ నమోదైంది. విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మాత్రం అరవై తొమ్మిది శాతం ఓఆర్ మాత్రమే నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పథకంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై వైఎస్ఆర్సీపీ విమర్శలు చేయడం సరికాదని మంత్రి సంధ్యారాణి అన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు అసహనంతో మాట్లాడుతున్నారన్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.